లార్డ్. అధిక బలము దేవుడు ఎవరికి ఇస్తాడో చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయం పదో వచనం. తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలగజేయును అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, తాను అభిషేకించినటువంటి సేవకునికి రాజు కంటే అధిక బలం ఇస్తాడు అని వాక్యం తెలియజేస్తుంది. ఎందుకంటే ఈ లోకంలో అనేక రకాలైన దయ్యాలు, మంత్రాలు, చీకటి శక్తులు, అంధకార శక్తులు, పాతాళ శక్తులు, కుటుంబాన్ని చీల్చి చెండాడేటువంటి సాతాను శక్తులు, దురాత్మ శక్తులు చాలా ఉన్నాయి. వాటన్నిటితో వాటన్నిటితో యుద్ధం చేసేటటువంటి శక్తి, వాటన్నిటిని ఓడించే అభిషేకం దైవజనులకు ఇస్తారు. ఈవెన్ రాజులను ఏర్పాటు చేసి రాజులను అభిషేకించే శక్తి కూడా దైవ సేవకులకి దేవాతి దేవుడు ఇచ్చాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, అందుకని అక్కడ రాశాడు, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలగచేస్తాడు దేవుడు. అభిషేకించబడినటువంటి సేవకులను మీరు గౌరవించిన యెడల మీరు అత్యధికమైనటువంటి అత్యధికమైనటువంటి మేలులు ఆ దైవజనుల ద్వారా పొందుతారు. ఆ దైవజనుల ద్వారా అనేకమైన బంధకాల నుంచి మీరు విడిపించబడతారు. ఆ దైవజనుల చేతిలో నుంచి మీరు సులువుగా సాతాను చేతిలోంచి, లోకం చేతిలోంచి, శరీర ఇచ్చల చేతిలోంచి విడిపించబడి స్వతంత్రులవుతారు. దేవుడి మాటలను దీవించి స్థిరపరచునుగాక. ఆమేన్.